Audio Jungle.
Kavali sub division police officer S D P O కావలికి బదిలై ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా గౌరవనీయులు పి శ్రీధరు కావలి వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకుల ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలుసుకొని దుశ్శాలువాలు, పుష్పగుచ్చములతో ఘనంగా సత్కరించిన స్వచ్ఛంద సంస్థల సభ్యులను పరిచయం చేయడం చేయడం గౌరవ అధ్యక్షుడు షేక్ బాషా గారు మాట్లాడుతూ కావలిలో స్వచ్ఛంద సేవల నిర్వాహకులు పరిధిలో ఎన్నో సామాజిక సేవలు కార్యక్రమంలో జరుగుతున్నాయని తెలియజేయడం జరిగింది.
ఇటీవల కావలికి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి ఉద్యోగ బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు పి శ్రీధర్ సార్ గారికి మా స్వచ్ఛంద సంస్థ అందరం కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసి, మా స్వచ్ఛంద సంస్థలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మేము చేసేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి సార్కి చెప్పడం జరిగినది. రాబో రోజుల్లో కూడా సార్ యొక్క సహాయ, స్నేహ, ప్రేమ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మేము చేసే ప్రతి కార్యక్రమంలో మీ యొక్క స్ఫూర్తి, మీ యొక్క ప్రేమాభిమానాలు మాకు మెండుగా ఉండాలని కోరుకుంటూ, మా కార్యక్రమాలు చేసేటప్పుడు సార్ మీరు అప్పుడప్పుడు మా కార్యక్రమాల గురించి మీరు చూస్తే మీకు కూడా అంటే ఇంత సేవాభావంతో పనిచేస్తున్నారా వీళ్ళు, ఈ దాతల సహకారంతో ఎట్ట చేస్తున్నారని మీకు తెలియాలి సార్. కాబట్టి మాకు ఎక్కువగా దాతల యొక్క సహకారం చాలా మెండుగా ఉంటుంది సార్. ఇప్పుడు ప్రతి చోట గిరిజన ప్రాంతాల్లో పోతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల మధ్యలో వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, వాళ్ళకి వేరే సామాన్లు కానివ్వండి, వారికి ఏది నెసెసిటో అవన్నీ కూడా దాతల మహానుభావుల యొక్క దాతల సహకారంతో మేమందరం కూడా వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నాం సార్. కాబట్టి ఇక రాబో రోజుల్లో కూడా మా అందరికీ కూడా శక్తి యుక్తి భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ, మీలాంటి పెద్దల యొక్క ప్రేమాభిమానాలు మాకుంటే మేము ఏమైనా చేస్తామని చెప్పి మీ ముందు మీకు తెలియజేస్తున్నాం సార్. అదే అన్నారు పిఓఎల్ఐసిఈ పోలీస్. పోలీస్ అనేది ఒక గౌరవమైన పదం, చాలా గొప్పతో కూడిన పదం సార్. పి అంటే పి అంటే పొలైట్ మర్యాద, ఓ అంటే ఒబీడియన్స్ విధేయత, ఎల్ అంటే లాయల్టీ హుందాతనం, ఐ అంటే ఇంటెలిజెన్సీ తెలివితేటలు, సి అంటే కరేజ్ ధైర్యం, ఈ అంటే ఎఫిషియన్సీ సామర్థ్యం. ఇవన్నీ కూడిందే పోలీస్ సార్. ఇవన్నీ కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటే లేకపోతే శాంతి భద్రతలు కానివ్వండి, జనాలకి భయభ్రాంతులు కానివ్వండి, ఇవన్నీ తొలగిపోతాయి. చాలా చక్కగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ సహకారం అందిస్తున్నారు సార్. మీకు మా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ప్రేమాభిమానాలు, విజ్ఞానాభిమానాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.